Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ హెచ్సియు భూముల రక్షణ కోసం పోరాడుతున్న విద్యార్థులను cpm నాయకుల అక్రమ అరెస్టులకు నిరసనగా షాపూర్ నగర్లో రాస్తారోకో నిర్వహించారు. cpm Quthbullapur మండల కమిటీ ఆధ్వర్యంలో నేడు ఉదయం షాపూర్ నగర్ రైతు బజార్ వద్ద నుండి సాగర్ హోటల్ చౌరస్తా వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ నిర్బంధ కాండకు వ్యతిరేకంగా రాస్తారోకో నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న cpm మండల కార్యదర్శి కీలుకాని లక్ష్మణ్, మండల కమిటీ సభ్యులు ఈ దేవదానం పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ భూములకు రక్షణ కరువైపోయిందన్నారు. విచ్చలవిడిగా భూములను ఆక్రమించుకుంటున్నారని, చివరికి విద్యాసంస్థల భూములను కూడా వదలడం లేదన్నారు. ఉత్తర భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీల్లో హెచ్సియు ఒకటి. అలాంటి యూనివర్సిటీ భూములను గత కొద్ది రోజులుగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు వేలం వేసి అమ్మే ఆలోచనలో ఉందన్నారు. యూనివర్సిటీ విద్యార్థులు ఆ భూములను కాపాడుకోవాలని, అక్కడ ఉన్న ప్రకృతిని రక్షించాలని, పక్షులు జంతువులకు రక్షణ కల్పించాలని ఉద్దేశంతో సామరస్యంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తే ప్రభుత్వం పోలీస్ బలగాలతో విద్యార్థులను చాలా కిరాతకంగా ఈడ్చుకుంటూ పోలీస్ వాహనంలో ఎక్కించుకుని అక్రమంగా అరెస్టు చేసి కేసులు పెట్టడం జరిగిందన్నారు. అరెస్టు చేసిన విద్యార్థులను వెంటనే విడుదల చేయాలని, విద్యార్థులకు మద్దతుగా యూనివర్సిటీ భూముల రక్షణ కోసం యూనివర్సిటీ వద్ద ధర్నాకు బయలుదేరిన cpm నాయకులను రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం దుర్మార్గమన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల కమిటీ సభ్యులు పసుల అంజయ్య, డి కరుణాకర్, రావుల స్వాతి, పార్టీ నాయకులు మల్లారెడ్డి, పాషా, ఆంజనేయులు, దుర్గా నాయక్, సీను, మధు, యువజన సంఘం నాయకులు ఆది నాగరాజు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు cpm party ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా cpm అట్లాగే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థుల అక్రమ అరెస్టులను ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు అన్ని మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాల్లో ఆందోళన పోరాట కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే కుత్బుల్లాపూర్ ప్రాంతంలో కూడా ఈ రాస్తారోకో, ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. ప్రధానంగా కనుక చూస్తే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కనుక చూస్తే అభివృద్ధి అనేది మొత్తం కూడా అటకెక్కి ఆయన ఏడో వాగ్దానం అయినటువంటి ఏదైతే ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఏదైతే మాట చెప్పిండో దాన్ని మొత్తం కూడా తుంగలో దొక్కి ఈరోజు కార్మికులు కానీ, ఉద్యోగులు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ తమ హక్కుల కోసం పోరాడుతామంటే తమ హక్కులు పరిష్కారం చేయాలి అని చెప్తే వాళ్ళని ముందస్తు అరెస్టులతోటి ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకి నాలుగు గంటలకి ఇళ్లలో చొరబడి అక్రమ అరెస్టులు చేయడం చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అమ్మేసేసి ఆ డబ్బులతోటి ప్రభుత్వాన్ని నడిపించాలని చెప్పి చూస్తూ ఉంది. ఒక పక్కనేమో ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా సంస్థల్ని బలోపేతం చేయాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి ఉచితంగా విద్యను అందించాలని చెప్పేసి పోరాటం చేస్తూ ఉంటే, ఇంకో పక్కన ఈ ప్రభుత్వాలు ఈ యొక్క విద్యా సంస్థలకు సంబంధించినటువంటి యూనివర్సిటీలకు సంబంధించినటువంటి భూముల్ని కొల్లగొట్టి తమ ప్రభుత్వాన్ని నడిపించాలని చెప్పి చూస్తూ ఉన్నాయి. దాన్ని వ్యతిరేకిస్తూ దాదాపు ఒక పది రోజుల నుంచి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాట కార్యక్రమాలు జరుగుతూ ఉంటే వాటికి మద్దతు తెలుపుతున్నటువంటి cpm పార్టీ, అట్లాగే ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ మహిళా సంఘం నాయకుల్ని అక్రమంగా అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లలో, జైళ్ళలో పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రానున్న కాలంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ ఆలోచన విధానాలను మార్చుకోకపోతే కనుక పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీ భూముల అమ్మకం ఏదైతే ఉన్నదో దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జిందాబాద్ cpm.